ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం మొదటి పదహారు వచనాల్లో ఉన్న లేఖన భాగంలో ఉన్నటువంటి ఉపమానాన్ని ఈరోజు ధ్యానం చేద్దాం. ఈ ఉపమానానికి ఉన్న నేపథ్యం ఏంటంటే, శిష్యుడైన పేతురు యేసుక్రీస్తు ప్రభుని అడుగుతా ఉన్నాడు, మేము సమస్తాన్ని విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తూ ఉన్నాం, మాకేం దొరుకుతుంది, మాకు ఎలాంటి ప్రతిఫలం వస్తూ ఉంది, మాకు ఎలాంటి ప్రతిఫలం దొరుకుతుంది అని యేసుక్రీస్తు ప్రభుని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. చెడ్డ ఉద్దేశం కలిగి ఉంటే మొదటి వారు కడపటి వారైపోతారు అని యేసుక్రీస్తు ప్రభు బోధిస్తూ ఉన్నాడు. దేవుని సేవ బహుమానాల విషయంలో దేవుని పట్ల మన మనస్తత్వం ఎలా ఉండాలో బోధించడానికే ఈ యొక్క ఉపమానాన్ని యేసుక్రీస్తు ప్రభు బోధిస్తూ ఉన్నాడు. ఈ యొక్క ఉపమానంలో గనక మనం చూచినట్లయితే, ఒక యజమానుడికి ద్రాక్ష తోట ఉంది. ఆ ద్రాక్ష తోటలో పనివారిని పెట్టుకోవడానికి పెందల కాడని వెళ్ళి కొంతమందితో మాట్లాడి ఒక దేనారానికి కుదుర్చుకుని వారిని ఆ ద్రాక్ష తోటలో పనికి పెట్టుకున్నాడు. కొంత సమయం గడిచిన తర్వాత తొమ్మిది గంటలకు వెళ్ళి అట్లాగే అనేక మందిని పనిలో చేర్చుకున్నాడు. పన్నెండు గంటలకు, మూడు గంటలకు, సాయంత్రం ఐదు గంటలకు కూడా వెళ్ళి అనేక మందిని తన పనిలో చేర్చుకొని ఏది న్యాయమో అది అది నేను మీకు ఇస్తానని చెప్పి వారిని తన తోటలో పెట్టుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. సాయంకాలం అయినప్పుడు ఆ యజమానుడు గృహ నిర్వాహకుని పిలిచి చివరి వారు మొదలుకొని మొదటి వారి వరకు అందరికీ కుదర్చబడిన జీతం ఒక దేనారం కాబట్టి దానిని ఇచ్చి వారిని వారికి ఇవ్వవలసిందిగా చెప్పినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే చివరి వారు ఒక దేనారం తీసుకోవడాన్ని చూచిన మొదటి వారు యజమానుడి మీద సనుగుకుంటూ, మాకెంతో దొరుకుతుందని మేము ఆశించాం, ఉదయం నుంచి ఎంతో కష్టపడ్డాం, మాకు మేము ఆశించిన దాన్ని అంత మాకు దొరకలేదు అన్నట్లుగా వారు మనకి కనబడుతూ ఉన్నారు. యజమానుడు వారితో మాట్లాడుతూ, స్నేహితుడా, నువ్వు నా దగ్గర ఎంతకు కుదర్చబడ్డావు? ధనారానికి ఒప్పుకునే కదా నువ్వు వచ్చావు, కాబట్టి నీకు రావాల్సిన సొమ్ము నువ్వు తీసుకుని వెళ్ళిపో. నా ధనాన్ని నా ఇష్టం వచ్చినట్లుగా ఇచ్చే అధికారం నాకు లేదా? నేను మంచివాడిగా ఉన్నానని నీకు ఇలా తోస్తా ఉందా అని మాట్లాడినట్లుగా ఈ యొక్క ఉపమానంలో మనము చూస్తూ ఉన్నాము. అయితే ఈ యొక్క ఉపమానం నుంచి మనం అర్థం చేసుకొని గ్రహించాల్సినటువంటి విషయాలు ఏమిటంటే, మొట్టమొదటిగా ఆ యజమానుడు దేవునికి పోలికగా ఉన్నాడు. ఆ ద్రాక్ష తోట ఈ లోకంలో దేవుని యొక్క పనికి పోలికగా ఉన్నది. ఆ ద్రాక్ష తోటలో పని చేయడానికి కుదర్చబడినటువంటి వారు దేవుని ప్రజలుగా, విశ్వాసులుగా, దేవుని సేవకులకు పోలికగా వారు ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము.
అయితే దేవుడు ఆ ద్రాక్ష తోటలో పనిచేసే పనివారి కొరకు ఎప్పుడు వెతుకుతూనే ఉన్నాడు. దాని యొక్క అర్థం ఏంటంటే, దేవుని రాజ్యంలో పనిచేసే వారి కొరకు దేవుడు ఎప్పుడు వెతుకుతూనే ఉంటాడు. దేవుని రాజ్యంలో పనిచేసే వారి కొరకు దేవుడు ఎప్పుడు వెతుకుతూనే ఉంటాడు. అంటే ఈ యొక్క ఉపమానంలో దేవుని పని అంటే ఏమిటంటే, దేవునికి నమ్మకంగా ఉండడం, దేవునికి ప్రతినిధిగా ఉండడం, దేవునికి మంచి సాక్షిగా ఉండడమే ఈ యొక్క పనిగా మనం గుర్తించగలుగుతున్నాం. దేవునికి నమ్మకంగా ఉండాలి, దేవునికి ప్రతినిధిగా ఉండాలి, దేవునికి మంచి సాక్షిగా ఉండడమే ఈ యొక్క పనిగా మనం గుర్తించగలుగుతా ఉన్నాం. దేవుని రాజ్యంలో పనిచేయుటకు దేవుడు ఆయా కాలాల్లో ఆయా సమయాల్లో అనేక మందిని పిలిచాడు. బాల్యంలోనే కొంతమందిని పిలిచాడు, యవన కాలంలో కొంతమందిని పిలిచాడు, నైడు వయస్కులుగా ఉన్న వారిని పిలిచాడు, చివరి దశలో ఉన్నటువంటి వారిని కూడా అనేక మందిని దేవుడు పిలిచాడు. ఎందుకు పిలిచాడు అంటే, వారు దేవునికి నమ్మకంగా ఉండాలి, దేవునికి ప్రతినిధిగా ఉండాలి, దేవునికి సాక్షిగా ఉండాలని దేవుడు అనేక మందిని పిలిచాడు. ఈ పిలవడం మాత్రమే కాదు కానీ పిలిచిన ప్రతి ఒక్కరికి జీతాన్ని కూడా నియమించినట్లుగా ఈ యొక్క ఉపమానంలో మనం చూస్తూ ఉన్నాం. అంటే రక్షించబడిన మనమందరం దేవుని పనిలో చేర్చబడ్డాం. విశ్వాసులుగా నమ్మకంగా ఉండాలి, దేవునికి ప్రతినిధిగా మనం ఉండాలి. అలా ఉన్నట్లయితే మనందరికి కూడా జీతం నియమించబడినట్లుగా ఈ యొక్క ఉపమానంలో చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో మనం చూసినట్లయితే, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో రాబోతున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిస్తాడు. అంటే ఎవరి క్రియల చొప్పున వారికి ఫలమిచ్చే ఆ బాధ్యత యేసుక్రీస్తు ప్రభు మీద ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వాని వాని క్రియల చొప్పున వానికి జీతం ఇచ్చడానికి ఆ జీతం దేవుని దగ్గర, యేసు ప్రభు దగ్గర ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అయితే సాయంకాలం అయినప్పుడు ఆ యజమానుడు ఆ గృహ నిర్వాహకుని పిలిచి చివరి వచ్చిన వారిని మొదలుకొని మొదట వచ్చిన వారందరికీ నిర్ణయించబడిన జీతాన్ని ఇచ్చి పంపివేయమన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దీ దీని యొక్క భావం ఏంటంటే, వారు చేసిన పనిని బట్టి దానికి విలువ కట్టినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దాని యొక్క అర్థం, క్రీస్తు కొరకు ఎంత క్వాలిటీగా ఎంత కష్టపడి మనం పనిచేస్తామో దానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించబడుతుంది అని ఈ యొక్క వాక్యం నుంచి మనం నేర్చుకోవచ్చు. అయితే చివరి వచ్చిన వారికి కూడా ఒక దేనారాన్ని దొరకడాన్ని చూచి వారు సనుగుకుంటా ఉన్నారు, మేము ఉదయాన్నే వచ్చాము, ఎండలో కష్టపడి పనిచేసాము, మాకు అధికంగా దొరుకుతుందని మేము ఆశించామని యజమానుడి మీద సనుగుకుంటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దీన్ని దీన్ని మనం ఎలాగ అర్థం చేసుకోవాలంటే, వీరు పెందల కాడనే వచ్చి పొలంలో ద్రాక్ష తోటలో కష్టపడి పనిచేశారు, ఎంతో కష్టించి పని పనిచేశారు. కానీ వారి హృదయంలో తోటి సహోదరుల పట్ల భేదాభిప్రాయాలు ఉన్నాయి. వారిని పనికి కుదిర్చిన యజమానుడి మీద సనుగుకుంటా ఉన్నారు. వారు అధికంగా ఆశిస్తున్నారు, అత్యాశ వారిలో కనబడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు మొట్టమొదటే వచ్చారు, పెందల కాడనే వచ్చారు, పని చే పని చేయడానికే వచ్చారు, కష్టపడ్డారు. కానీ వారి మనస్తత్వం యేసుక్రీస్తు ప్రభుకి, దేవుడికి ఇష్టం ఇష్టంగా లేనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే వారి మనస్తత్వం దేవుడికి ఆమోదయోగ్యంగా లేనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దాని యొక్క భావం ఏంటంటే, విశ్వాసులుగా ఉన్న మనం అందరం కూడా, దేవుని పనిలో ఉన్న మనం అందరం కూడా ఎదుటి వారిని చులకనగా చూడకూడదు, ఎదుటి వారితో భేదాభిప్రాయాలు మనం పెట్టుకోకూడదు. అందరితో మంచి సంబంధాలు కలిగి దేవునికి విధేయత చూపిస్తూ దేవునికి నమ్మకమైన పరిచారకులుగా మనం ఉండాలని ఈ యొక్క వాక్యం నుంచి మనం నేర్చుకుంటా ఉన్నాం. అయితే ఆ మొదట వచ్చిన మొదట పనిలోకి వచ్చినటువంటి వారు వారి తోటి సహోదరుల పట్ల భేదాభిప్రాయాలు కలిగి ఉన్నారు, యజమానుడి మీద సనుగుకుంటా ఉన్నారు, అత్యధికంగా వారు ఆశిస్తూ ఉన్నారు. కాబట్టి వారి నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, వారి నుంచి మనం గ్రహించాల్సింది ఏంటంటే, దేవుని పనిలో జత పనివారంగా మనం అందరం ఉన్నాం. అందరితో సమాధానంగా, అందరితో మంచిగా, ఒకే భావము, ఒకే తాత్పర్యం కలిగి దేవునికి నమ్మకమైన సాక్షులుగా మనం అందరం ఉండాలి అని ఈ యొక్క ఉపమానం నుంచి మనం నేర్చుకుంటా ఉన్నాం. చివరిగా మొదటి వారు కడపటి వారు అవుతారని వాక్యంలో చెప్పింది. ఈ వీరు మొదట వచ్చినటువంటి వారు కడపటి వారుగా ఎందుకు అయిపోయారు అని అంటే, వారు విశ్వాసంలో సన్నగిల్లిపోయారు, దేవుని పనిని సరిగ్గా చేయకుండా సన్నగిల్లిపోయారు. కాబట్టే వారు మొదట వచ్చినటువంటి వారే కానీ కడపటి వారుగా అయిపోయారని ఈ యొక్క ఉపమానంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వాక్యం వింటున్న మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏ రీతిగా ఉంటా ఉన్నాం, మన విశ్వాసంలో మనం ఎలా ఉంటున్నాం, దేవుని పనిలో మనం ఎలా ఉంటా ఉన్నాం, దేవునికి ఎంత నమ్మకంగా ఉంటా ఉన్నాం అనే దాన్ని మనం ఆలోచన చేసుకోవాలి. దేవుడు మనందరికీ పని అప్పగించాడు. దేవునికి మంచి సాక్షులుగా మనం ఉండాలి. దేవునికి ఈ లోకంలో మనం ప్రతినిధులుగా ఉండాలి. దేవునికి ఈ లోకంలో విశ్వాసులుగా మనం జీవించాలి. అలా సరిగ్గా జీవిస్తేనే మంచి ప్రతిఫలం, మంచి బహుమతి మనం పొందుకుంటామని ఈ యొక్క ఉపమానంలోంచి మనం నేర్చుకుంటా ఉన్నాం. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
మీరు మాట్లాడిన ప్రతి మాట మా జీవితంలో ఫలభరితంగా ఉండే కృప ఇవ్వండి. అవునైనా మీ పనిలో మేము ఉన్నాము. ఈ లోకంలో మీకు సాక్షులుగా మేము ఉండాలి. ఈ లోకంలో మీకు ప్రతినిధులుగా మేము ఉండాలి. ఈ లోకంలో మంచి విశ్వాసులుగా మేము ఉండాలి. అటువంటి కృప మా అందరికి అనుగ్రహించమని మీకు మహిమ చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమెన్.